చాలా త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ మూవీ వచ్చింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ అని కోరుకుంటూ బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
ఫోర్త్ ప్లేస్ కూకట్పల్లి. కూకట్పల్లి దొరికింది.
టికెట్ దొరికిందా మరి? ఓకేనా. ఇంకా ఇలా బాలకృష్ణ సీన్ ఉందన్నారు, బా- బాలకృష్ణ సీన్ ఉందన్నారు.
సారీ, తెలి తెలియదండి, ఎంతవరకు నిజమో తెలియదు మనకి.
ట్రైలర్ చూసారా?
చూసాం చూసాం బాగుంది ట్రైలర్, చాలా బాగుంది. Thank you.
కొత్త పండుగ అంతే మాకు. ఏం అంతే, ఎన్ని ఎన్ని ఏళ్ళైనా సరే ఎప్పుడైనా సరే మేము పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా తీస్తాం, మాకు పండుగనే.
ఓ పవర్ స్టార్ ఈ మధ్య తనకు తానే తగ్గించుకొని మాట్లాడుతున్నాడు, నాకంటే చాలా మంది పెద్ద హీరోలు ఉన్నారు, కలెక్షన్స్ వాళ్ళ వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటే ఎక్కడ తగ్గాలో కాదు అక్కడే ఒకటే. జింక ఎంత బలిసినా పులికి విందే. పవన్ పవన్ కళ్యాణ్ సినిమా ఏది ఉన్నా కానీ ఏ హీరో అయినా పవన్ కళ్యాణ్ కిందనే.
మీరేం చెప్పాలనుకుంటున్నారు? హరిహర వీరమల్లు ఎలా ఉండబోతుంది?
మా బెనిఫిట్స్ లేవు. మాకు ఎలా ఉందంటే తెలుసా, బంధించేసినట్టు ఉంది. ఇప్పుడు ఫ్రీడమ్ వచ్చింది మాకు.
బెనిఫిషియరీ రికార్డులన్నీ బద్దలైపోతాయి అంతే.
ఇప్పుడు రికార్డులు బద్దలు అయిపోతాయి. ఇప్పుడు చెప్తున్నా,
ఇప్పుడు డిప్యూటీ సీఎం కదా, ఎలా అనిపిస్తుంది?
మాకు డిప్యూటీ సీఎం వద్దు, మాకు కళ్యాణ్ గారే కావాలి. ఏదన్నా ఒకటే మాకు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా
సీఎం కూడా మాకు ఎన్టీవీతోనే సమానం అంతేనా?
త్వరలో సినిమాలు సినిమాలు మానేస్తా అంటుండే, ఏం చెప్పాలనుకుంటారు పవన్ కళ్యాణ్ కి?
అన్న ఎందులోనూ మాకు కావాలి, సినిమాలు కావాలి, రాజకీయం కావాలి మాకు. సినిమా మానకూడదు అన్న.
ఎటు వెళ్తే అటే మా అడుగులు కూడా అంతే.
ఓకే, పవన్ కళ్యాణ్ సినిమాలో ఇష్టమైన సినిమా
బద్రి యాటిట్యూడ్ కా బాబ్
అంటే యాటిట్యూడ్ బద్రి నుంచే స్టార్ట్ అయిందా?
అంతేగా మరి. ఇప్పుడు ఏదో సందీప్ రెడ్డి వంగ గారు, అప్పుడు పూరి జగన్నాథ్ గారే.
ఓకే, పవన్ కళ్యాణ్ ఇప్పుడు లాస్ట్ మూవీ బ్రో బ్రో తర్వాత మూవీ రిలీజ్ కాలేదు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అది బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
నేను
ఆయన ఆయన దిగినంత వరకే పవర్ స్టార్ పేరు కనిపిస్తే చాలు మాకు.